Hi friends, welcome to A S T Times. Friends, మన తెలంగాణలోని మత్స్యకార రైతులకు రాష్ట్ర ప్రభుత్వం వారు భారీ శుభవార్త చెప్పారండి. ఆ శుభవార్త ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఒక వివరాల్లోకి వెళ్దామండి. సో అక్టోబర్ మూడు నుంచి అంటే రేపటి నుంచి ఉచిత చేప పిల్లల పంపిణీ చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. తొలి ఫేజ్లో హనుమకొండ, వరంగల్, ములుగు, మహబూబాబాద్, భూపాలపల్లి, కరీంనగర్, ఖమ్మం, కొత్తగూడెం, గద్వాల్ జిల్లాల్లో చేప పిల్లల పంపిణీ చేస్తారు. ఆ తర్వాత ఏడవ తేదీ మిగతా జిల్లాల్లో అమలు చేయనున్నారండి. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొనాలని మంత్రి పొన్నం కోరారు. సో మొత్తంపై అక్టోబర్ మూడు నుంచి ఉచిత చేప పిల్లలను పంపిణీ చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం వారు నిర్ణయించడం జరిగిందండి. రాష్ట్రంలో ఉండే మత్స్యకార రైతులకు రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.